హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కర్రీ వచ్చేసి బీరకాయ ఎగ్ కర్రీ అండి. ఇది చాలా ఈజీగా పిల్లలు కూడా బ్యాచిలర్స్ చేసుకోవచ్చు ఈజీగా. వీటి కొరకు నేను హాఫ్ కేజీ లేత బీరకాయలు తీసుకున్నా. ఇవి మనవి చెట్టువి. శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసుకొని మళ్ళీ ఒకసారి కడిగి చిన్న చిన్న ముక్కల్లాగా మనం కర్రీకి చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకోవాలి. బీరకాయ ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనము ఆఫీస్కి వచ్చినాక, నిన్న కాలేజీకి వచ్చినాక బ్యాచిలర్స్ ఏం చేసుకోవాలో తోచదు, ఏముండవు ఇంట్లో. అలాంటప్పుడు ఇది ఎంత ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తింటే నెయ్యి వేసుకొని తినాలి కానీ చాలా బాగుంటుంది. దీనికి ఇలా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ముక్కడు పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ముందుగా మనం ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలి. అరకిలో బీరకాయలకు అన్ని ముక్కలైనాయి. ఉల్లిగడ్డ కొంచెం పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఇది కారం పొడితోటి కూడా చేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చితోటైనా కారం ఎట్లా మనకు ఇష్టమైతే అట్లా చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది పచ్చిమిరపకాయలు ఎక్కువ తినరు కదా, అట్లాంటప్పుడు కారం పొడితోటి వేసుకోవాలి. మన రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు ఇవన్నీ వేసుకొని ఉల్లి పరకలు, ఉల్లి పరకలు లేకపోతే స్కిప్ చేయొచ్చు, వేయాలని రూల్ ఏం లేదు. ఇవన్నీ కొంచెం మంచిగా వేగాక అప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ బీరకాయ ఎగ్ కర్రీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలన్నీ వేసేసి ఒక్కసారి మూత పెట్టాలి. తర్వాత మూత పెట్టని అవసరం లేదు, బాగా వాటర్ వస్తాయి కదా బీరకాయలో. ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టేసి కొంచెం ఉడికి ఇలా వాటర్ వస్తుంది. స్టవ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే బీరకాయ అంతా గుజ్జు గుజ్జు అయ్యి టేస్ట్ ఉంటుంది. బీరకాయ ముక్కల్లా ఉంటేనే బాగుంటుంది. ఈ లోపల మనం బీరకాయ కర్రీ అయ్యే లోపల ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నా. దానికి కావాల్సినది కొంచెం రెడ్ మిర్చి పౌడరు ఒక two spoons, half tea spoons salt వేసుకొని కొంచెం వాటరు, మనం ఎగ్ ఫస్టే కొట్టుకొస్తే ఉండలు ఉండలు అవుతుంది. అట్లా కాకుండా ఉండడానికి కొంచెం వాటర్ తోటి కలిపి తర్వాత ఎగ్గులు ఇలా కొట్టి కలిపి పెట్టుకోవాలి. ఇలా అయితే కొంచెం నీసు వాసన రాదు. ఆ ఎగ్గుకి ఎగ్గే కొట్టిపోస్తే కూడా బాగుంటుంది. అలా ఆ మెథడ్గా చేయొచ్చు, ఇలా చేయొచ్చు, ఎట్లా చేసినా పర్వాలేదు, బాగుంటుంది. ఎగ్గుని ఈ విధంగా ఈవెన్గా కలిసేటట్టు మనము ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇక ఈ బీరకాయ కర్రీ ఇలా ఉండంగా కూర అయ్యి మనము దించే స్టేజ్లో ఇది మనం రెడీ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని పైన పోయాలి. మనం ఎగ్గులకు ఎగ్గులే కొట్టిపోసినప్పుడు దేనికది విడివిడిగా వేసుకోవాలి. ఇలా ఎగ్ మిశ్రమాన్ని అంతా ఈవెన్గా పోసేసి ఒక మూత పెట్టేయాలి. మూత పెడితే ఏంటంటే మంచిగా పొంగుతుంది అది. ఈ పొంగిన దాన్ని డిస్టర్బ్ కాకుండా ఇలా మెల్లగా టర్న్ చేయాలి. ఈ విధంగా చేసి మళ్ళీ అటు దిక్కు కూడా ఉడకాలి కదా. ఇలా వేసాక మంచిగా ఫ్రై అయ్యి స్మెల్ వస్తుంది చూడండి. అప్పుడు దించేసుకోవాలి. దించే ముందు మనకి ఇష్టం ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కొరియాండర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఏమీ వేయలేదు, చాలా సింపుల్గా చేసిన, తొందరగా ఈజీగా అవుతుంది. దించే ముందు కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. ఇలా కొంచెం మంచిగా ఫ్రై అయింది చూడండి. అంతే అండి, టేస్టీ టేస్టీ beerakayaeggcurry ready. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.